అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈరోజు ఏ జిల్లాల వారికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు జమ కాబోతున్నాయి, మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఇంకా చాలామంది పేమెంట్ ప్రాసెస్లోనే ఉంది, డబ్బులు పడలేదన్న అని చెప్తూ ఉన్నారు. మరి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళు కనుక ఈ విధంగా చేస్తే మీకు ఒక్క రోజులోనే డబ్బులు జమ అయిపోతాయి. ఏం చేస్తారో అది నేను ఇక్కడ మీకు చెప్తాను వీడియోలో. ఆ విధంగా మీరు కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీకు 100% డబ్బులు అనేది జమ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు ఈ వీడియోని. తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం గత నెల 12వ తారీఖున డబ్బులు విడుదల చేసినా కానీ అప్పటికి మొదటి లిస్టులో అర్హుల లిస్టులో ఉండి కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. వారికి కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. అలాగే అనర్హుల జాబితాలో పేర్లు వచ్చి, అంటే అనర్హత లేకపోయినా కూడా అర్హులుగా ఉండి కూడా అనర్హుల జాబితాలో పేరు వచ్చి అక్కడ లిస్టులో పేర్లు రాకుండా ఉన్నటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ మరొక అవకాశాన్ని కల్పించింది. అప్పట్లో చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్నారు. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ ఇంకా చాలామందికి అండర్ వెరిఫికేషన్ అని, అండర్ ప్రాసెస్ అని చెప్పి చూపిస్తుంది. మరి వారికి డబ్బులు వస్తాయా రావా, అలాగే ఆర్టీఈ వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకుందా లేదా అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా వివరాలు అందజేస్తాను. మరి జూన్ 12వ తారీఖున తొలి విడత వేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి జూన్ 31 వరకు కూడా డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి తిరిగి మళ్ళీ కూడా జూలై 10 నుంచి కూడా రెండో విడత డబ్బులను ప్రారంభించింది. మరి మూడో విడత డబ్బులు ఏమైనా వేసే అవకాశం ఉందా లేదా, మరి డబ్బులు పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళు కనుక ఇలా చేస్తే మీకు 100% డబ్బులు అనేది కేవలం ఒకే ఒక్క రోజులో అప్డేట్ అయ్యి మీకు డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏం చేయాలి ఏంటనే పూర్తి సమాచారాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఈ విధంగా మీకు కనిపిస్తూ ఉంటుంది, వీడియో కిందనే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత జూన్ నెల 12వ తారీఖున విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఇంకా జమ కావడం లేదు. మరి ఇప్పటికీ కూడా ఇంకా మనకు అనర్హుల జాబితాలో ఉన్న, ఒకవేళ గ్రీవెన్స్ పెట్టుకున్నా, అలాగే మనకు అర్హుల జాబితాలో ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా డబ్బులు అనేది పడలేదన్నమాట. మరి ఇట్లా డబ్బులు పడకపోవడంతో ఇక ఈ డబ్బులు వస్తాయా రావా? ఆల్రెడీ రెండో విడత ప్రారంభమై రెండో విడత డబ్బులు కూడా పడుతున్నాయి. మరి రెండో విడతలో అయినా మాకు డబ్బులు వస్తాయని చెప్పి ఎదురు చూశారు. ఇంకా చాలా మందికి ఏమైందంటే ఇక్కడ పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి మాత్రమే చూపిస్తూ ఉంది, మరి కొంతమందికి అండర్ వెరిఫికేషన్ అని చూపిస్తుంది. ఇట్లా అనేక రకాల కారణాలు ఉన్నాయి. ఇట్లా ఈ కారణాల వల్ల ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, తల్లులకు ఇంకా డబ్బులు పడలేదు. మరి ఇక్కడ నేను చెప్పే విషయాలను చాలా జాగ్రత్తగా గమనించుకొని ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మీకు జమ కావాలి అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వారికి ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఆల్రెడీ మేము గత మొదటి విడతలో ఎవరైతే మనకు గ్రీవెన్స్ పెట్టుకున్నారో ఆ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారిలో 1,43,000 మందికి అర్హత ఉంది. ఆ 1,43,000 మందికి మళ్ళీ కూడా మేము పంపిణీని ప్రారంభించాం. మరి వారికి డబ్బులు క్రెడిట్ అవుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే ఎవరిని అడిగినా కానీ ఇంకా మాకు డబ్బులు పడలేదు, తల్లికి వందనం ఇంకా మాకు జమ కాలేదు, జమ కాలేదు అంటున్నారు. ప్రభుత్వం ఒకటే చెబుతోంది, అర్హుల జాబితాలో మీ పేర్లుంటే ఖచ్చితంగా మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఆపే పరిస్థితి లేదు, మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తాం. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు తొలి విడతలో చాలామంది గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి చెక్ చేసుకోవడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి చెక్ చేసుకుని అందులో నుంచి మీరు ఖచ్చితంగా ఒకవేళ అనర్హత ఉన్నవారు కూడా అప్పట్లోనే గ్రామ వార్డు సచివాలయాల్లో గ్రీవెన్స్ కూడా పెట్టారు. అంటే పిల్లల పేర్లు ఎలిజిబుల్ లిస్టులో లేకుండా, ఇన్ఎలిజిబుల్ లిస్టులో లేకుండా ఉన్నవారు గ్రీవెన్స్ పెట్టారు. దాంతోపాటుగా మనకు ఎవరైతే మనకు ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి 300 యూనిట్ల కరెంటు బిల్ రాకుండా 300 యూనిట్ల కరెంటు బిల్ వచ్చిందని చెప్పి ఇట్లా అన్నీ కూడా రావడం వల్ల చాలామంది అనర్హత లిస్టులోకి వచ్చేసారు, అర్హత ఉన్నా కానీ. మరి అటువంటి వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెడితే వారికి ప్రభుత్వం ఏం చేసిందంటే వారిని మళ్ళీ కూడా వారిలో కొంతమందిని ఎలిజిబుల్ చేసిందంటే ఒక 5 లక్షల 6 లక్షల మంది గ్రీవెన్స్ పెడితే అందులో 1,43,000 మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ఒక 1,43,000 మందిని అర్హులుగా గుర్తించి వారికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఈ నెల 10వ తారీఖు నుంచి ప్రాసెస్ ప్రారంభించింది. ముఖ్యంగా గతంలో గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి, అలాగే గతంలో మొదటి విడతలో payment process, under process, under verification ఉన్న వారికి డబ్బులు పడలేదు. ఇంకా మనకు వాళ్ళకి ఇంకా డబ్బులు అనేది పడలేదు. ఎవరికి డబ్బులు పడుతున్నాయి? ఎవరైతే ఇప్పుడు కొత్తగా 1వ తరగతిలో చేరినటువంటి పిల్లలు, అలాగే ఇప్పుడు తాజాగా 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి పిల్లలకు మాత్రమే డబ్బులు వేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అది ప్రభుత్వ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ ఒక తల్లికి ఒక్కరుని, ఇద్దరు పిల్లలుని, ముగ్గురు పిల్లలుని, నలుగురుని, 5 మంది పిల్లలుని, 6 మంది పిల్లలున్నా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఆ విధంగా డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా మనకు డబ్బులు రావాలి అంటే ఈ అర్హుల లిస్టులో పేర్లు ఉండాలి. మరి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. మరి అర్హుల జాబితాలో అంటే ఇప్పుడు 1వ తరగతి ఇంటర్మీడియట్ వారికి డబ్బులు పడుతున్నా కానీ ఇందులో కూడా చాలామంది అనర్హుల లిస్టులో వచ్చారు. మరి అనర్హుల లిస్టులో మిమ్మల్ని పేర్లు చెక్ చేసుకోమని చెప్పి నేను గతంలోనే చెప్పాను. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారిని కానీ డిజిటల్ అసిస్టెంట్ గారిని కానీ అడిగి అక్కడ లిస్టులో మీ పేరు ఉందా లేదా, మీ పిల్లల పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. ఇట్లా పిల్లల పేర్లు రాని వారు కూడా ఈ లిస్టులో కూడా చాలామంది ఉన్నారు. ఈ రెండో విడత లిస్టులో కూడా పిల్లలకు అర్హత ఉండి కూడా తల్లికి అర్హత ఉంది, పిల్లలకు కూడా అర్హత ఉంది, అయినా కానీ అర్హుల జాబితాలో పేరు రాలేదు, అనర్హుల జాబితాలో కూడా పేరు రాలేదు. దీని కారణం ఏంటంటే స్కూళ్ళలో మీ పిల్లల అటెండెన్స్ అనేది ఆన్లైన్ చేయకపోవడం వల్ల అక్కడ మీకు రాదనమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్పింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారో ఒకసారి వాళ్ళు ఎలిజిబుల్ లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే డబ్బులు వస్తాయి, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. అది తెలుసుకోమని చెప్పి ముందుగా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఆ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోకుండా మాకు డబ్బులు పడలేదు డబ్బులు పడలేదు అనుకుంటా ఉంటే మీరు ఎలిజిబుల్లో ఉన్నారా ఇన్ఎలిజిబుల్లో ఉన్నారా, ఏ కారణం చేత మీరు ఇన్ఎలిజిబుల్లోకి వచ్చారు, ఆ కారణాలు తెలుసుకుని ఒకవేళ ఇన్ఎలిజిబుల్లో ఉంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మళ్ళీ కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. మళ్ళీ కూడా మూడో విడతలో మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. మూడో విడత కూడా ఉంది అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కూడా 1వ తరగతి ఇంటర్మీడియట్కు కొత్తగా వేశారు కాబట్టి మరి ఇందులో చాలామంది అనర్హుల జాబితాలో వచ్చారు కాబట్టి వారికి అర్హత ఉన్నా కానీ మరి అటువంటి వారందరికీ కూడా మూడో విడత డబ్బులు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పుడు అంటే 1వ తరగతి ఇంటర్మీడియట్ వారి జాబితాలో పేర్లు చెక్ చేసుకుని మీ పిల్లాడు, చాలామంది నాకు అడిగారు, ఎందుకంటే మాకు పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుందన్న మాకు చేరింది ఈసారి డబ్బులు రాలేదని, కొంతమంది ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది డబ్బులు రాలేదన్నారు, మాకు ఒక్క బాబుకు డబ్బులు పడింది ఇంకొక బాబుకు డబ్బులు పడలేదని కొంతమంది ఆర్టీఈ జాబితాలో ఉన్నారు, హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పుంది, మరి మాకేమైనా ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు వేస్తారా వేయరా అని చెప్పి చాలామంది అడిగారు. ఆర్టీఈ వాళ్ళకి సంబంధించి మాత్రం ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి ఆర్టీఈ వాళ్ళకు డబ్బులు వస్తాయా రావా అనేది కూడా తెలియట్లేదు ఇక్కడ. మరి ఆర్టీఈ పైన అయితే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారే స్పందించాల్సి ఉంది. ఎందుకంటే ఆయన డిపార్ట్మెంటే కాబట్టి ఆయన మనకు అప్డేట్ కనుక ఇస్తేనే మనకి ఇక్కడ తెలుస్తుంది ఆర్టీఈ వాళ్ళకి సంబంధించి. మిగిలినటువంటి వారికి అయితే డబ్బులు పడుతున్నాయి, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఒకవేళ మీకు పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్నా అంటే ఇద్దరు పిల్లలు ఎవరికి పడకుండా ఉంటే కనుక మీరు ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసిన 1-2 రోజుల్లోనే వారికి డబ్బులు వచ్చేసాయి. ఇప్పటికీ ఇంకా మీ పిల్లల పేరు అర్హుల జాబితాలో ఉండి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఇంకా డబ్బులు పడినటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లులు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. 300 రూపాయలు ఇస్తే మీరు అది కూడా ప్రభుత్వ పథకాలకు సార్ మాకు తల్లికి వందనం డబ్బులు పడలేదు అకౌంట్ ఓపెన్ చేయండి అని చెప్తే వాళ్ళు గవర్నమెంట్ స్కీమ్స్ అని సెలెక్ట్ చేసి మీకు అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ప్రభుత్వ పథకాల కోసం ఈ అకౌంట్ అని చెప్పి వాళ్ళు అక్కడ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన 1-2 రోజుల్లోనే మీకు అప్డేట్ అయిపోయి ఎన్పిసిఐ దానికి లింక్ అవుతుంది. అప్పుడు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. మరి ఎవ్వరు కూడా అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారు ఎవ్వరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మీకు పడుతూ ఉంటాయి. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అంతకంటే లేదు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు డబ్బులను అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అర్హుల జాబితాలో పేర్లుంటే చాలు, మీకు ఆటోమేటిక్గా ఇక్కడ తల్లికి వందనం డబ్బులు అయితే వస్తాయి. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళు కానీ, పేమెంట్ అండర్ ప్రాసెస్ అని, పేమెంట్ 5/7/2025 ఉన్న వారందరూ కూడా ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ఓపెన్ చేసి 1-2 రోజుల్లో మీకు డబ్బులు అయితే జమ అయిపోతే ఇది వర్క్ అవుతుంది. ఒకసారి ఆ విధంగా కూడా మీరు ట్రై చేయండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.